నెలకి యాభై వేల నుండి అరవై వేల ఆదాయం రన్ టైలర్ యాప్లో ఆర్డర్ కంప్లీట్ చేసి పేమెంట్ పొందండి.
ఏంటిది లంచమా?
కాదు సార్, డబ్బు.
అంటే నేను చేతులు లేకుండా తిరుగుతూ ఉంటే నీకు చూడాలనుందా? నేనేమి ఆ టైపు కాదు, నువ్వు వెళ్ళు.
అది కాదు సార్, మీకు డబ్బిస్తే పని పూర్తవుతుందన్నారు.
అవును, నా పని పూర్తవుతుంది. అన్నం తినడానికే కాదు, అడుక్కోవడానికి కూడా చేతులు కావాలిగా. నువ్వు వెళ్ళు, వెళ్ళి బండి నేర్చుకురా.
సరే సార్.
హాయ్ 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 రా.
హాయ్ రా. రేయ్, ఓ విషయం తెలుసా?
ఏంటి?
మన కేసును దర్యాప్తు చేయడానికి ఏసీపీ శరత్ చంద్రని స్పెషల్గా అపాయింట్ చేశారా.
Is it? ఇంతవరకు అతను డీల్ చేసిన కేసులన్నీ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశాడు. ఇక నుంచి మన జాగ్రత్తలో మనం ఉండాలి.
ఆ క్యాంపస్కి వెళ్ళి ఎంక్వైరీ చేయమన్నా ఎందుకు చేయలేదు మీరు? Look look look, I don't want any explanations. I want just results. Okay?
ఈ రోజైనా టెస్ట్లో పాస్ అయ్యవా?
లేదు.
లైసెన్స్ లేకుండా స్కూటర్ తీయదని ఎన్నిసార్లు చెప్పాను?
టెస్ట్ కోసమేగా వెళ్ళాను. ఏమైంది?
ఇది మామూలేలే. ఆ కేసులో డెవలప్మెంట్స్ ఏం లేవని ఆయన గారి కోపం.
ఏం నష్టం లేదు. అన్నయ్య లాంటి వాళ్ళు తప్ప ఉద్యోగుల్లో చాలా మంది పనికిరాని వాళ్లే. స్వీపర్ కూడా పెద్ద మినిస్టర్ లాగా వెదర్ పోజ్ కొడతాడు. మనుషుల్ని పురుగులతో సమానంగా చూస్తున్నారు. అందుకే వాళ్ళు కాళ్ళు చేతులు నరికేస్తున్నారు.
నరకాల్సిందే. రాష్ట్రంలో అవినీతి పరుల్ని ఈ పోలీస్ వాళ్ళు ఏమీ చేయలేరు. ఏదేమైనా వాళ్ళ సెలక్షన్ మాత్రం అదిరింది. తప్పు చేసిన వాళ్ళని సాక్ష్యాధారాలతో సహా వెతికి పట్టుకుని చేతులు నరికేస్తున్నారు.
వదినా సైలెన్స్. నీ పోలీస్ మొగుడు విన్నాడంటే మన పని అరెస్టే.
ఏంటి?
అబ్బే, నిజాయితీగా పనిచేసే వాళ్ళకి ఏ భయం ఉండదంటున్నాను.
వినలేదనుకున్నావా? అడ్డమైన వాళ్ళంతా లా అండ్ ఆర్డర్ని చేతిలో తీసుకోవడం అదేదో పెద్ద ఘనకార్యంలా? దానికి మీ మహిళా ప్రేక్షకుల సపోర్ట్ ఒకటి.
మూడేళ్లకో నాలుగేళ్లకో అర్ధాయుష ఎలక్షన్లు వచ్చినప్పుడల్లా మేం కూడా పోలింగ్ బూత్కెళ్లి చూపుడు వేళకి ఇంకిచుక్క పెట్టించుకుంటూనే ఉన్నాం. మేం ఓటేస్తే వాళ్ళు సీట్ల మీద కూర్చుంటున్నారు. ఆ తర్వాత పదవుల కోసం కొట్టుకోవడం, ఆస్తులు పంచుకోవడం తప్ప ఓటేసిన వాళ్ళు ఎలా బతుకుతున్నారో పట్టించుకోకపోతే ఇలాంటి విప్లవాలే మొదలవుతాయి. వాటికి పబ్లిక్ సపోర్ట్ కూడా పెరుగుతుంది.
You have all liberty to express your ideas. అయినా ఈ రివల్యూషనరీ ఉపన్యాసం లాంటివి మాత్రం ఇంట్లో వద్దు. రేపు నువ్వు కాలేజ్కి వెళ్ళి కరస్పాండెంట్ కలు. అడ్మిషన్ మ్యాటర్స్ అన్ని ఫోన్లో మాట్లాడేశాను.
హాయ్, నీకోసం వెయిటింగ్. ఏరా?
అవును.
ఏంటి నేను అడిగిన దాని గురించి ఏమైనా ఆలోచించావా? ఏయ్, ఎన్నాళ్ళు ఇలా వెయిటింగ్ లిస్ట్లో పెడతావు? నీ ఒళ్ళో బర్త్ దొరకకపోతే నాకు నిద్ర రావడం లేదు. రెండు రోజులు ఎటైనా వెళ్దామా? పోనీ ఓ రోజు కుదరదా?
ఓ పూట,
ఓ పూట, కనీసం ఒక గంట, at least one minute please. A please.
Hello, basket లో బాల్ వేసినంత ఈజీ కదమ్మా ఆ పిల్లను పడేయడం.
చూస్తా ఉండరా, ఎప్పటికైనా దాని అంతు చూస్తాను. పద. Hi darling, how are you? Yeah, right now I'm at college. Mm, evening I think it's not possible. Uh, I will try to catch you up. Okay. Yeah, bye. ఏ ఆగాగు, ఎవరు నువ్వు?
New admission.
ఏ ఊరు మంది?
వైజాగ్.
ఏ నిన్నే, ఆగు. కొత్తగా జాయిన్ అయ్యో అప్పుడే అంత పోజా?
సారీ, నేను సెకండ్ ఇయర్.
ఓహో, బాగా ఎక్స్పీరియన్స్ ఉంది అయితే. సెకండ్ ఇయర్ అయితే కొమ్ములుంటాయా? అరే ఆ చూపేంటే మగాళ్ళ కోసం మొహం వాచిపోయినట్టు. మగాళ్ళని ఎప్పుడు చూడలేదా? మగాళ్ళంటే అంత ఇష్టమా? వాడు నీకు నచ్చాడా? అయితే ఓ పని చెయ్యి, వెళ్ళి వాడికో ముద్దు పెట్టు. ఓవే, ఓ ఓ ఓవా, అయితే నాకు ముద్దు పెట్టు. దా రావే, మొహమాట పడుకో.
Good morning sir.
Good morning. ఏంటి అరవింద్, ఫిల్మ్ సొసైటీ మీటింగ్స్ రావట్లేదే?
ఫైనల్ ఇయర్ కదా సార్, చదువుకోవడానికి టైం లేదు, ఇక మీటింగ్స్కి ఏమొస్తాం?
హలో, చాలా thanks అండి.
దేనికి?
ర్యాగింగ్ నుండి నన్ను కాపాడారు. అప్పుడు పరిచయం చేసుకోవడం కుదరలేదు. I'm Jyothi.
రేయ్, ఆ అమ్మాయి ఎవరో తెలుసా?
ఎవరు?
ఏసీపీ శరత్ చంద్ర చెల్లెలు.
ఆ అమ్మాయికి నీ మీదేదో ఉన్నట్టుంది.
ఏంటది?
ఆ మాత్రం తెలీదా? నిన్ను చూసినప్పుడల్లా ఆ అమ్మాయి మొహం ఎలా వెలిగిపోతుందో గమనించావా?
We are లక్కీరా, అందుకే ఇలాంటి ఛాన్సులు మనకు వస్తాయి.
ఏది క్లియర్గా చెప్పావు కదరా.
అదే చెప్తున్నాను రా, ఆ అమ్మాయి నిన్ను అప్రోచ్ అయింది కదా, నువ్వు ఓకే అని కంటిన్యూ చేయి.
దేనికి?
ఆ ఏసీపీ గడి మూమెంట్స్ గురించి మనకేదైనా ఇన్ఫర్మేషన్ దొరకచ్చు. అందుకే ఆ అమ్మాయితో నువ్వు స్నేహం పెంచుకో. నా మాట విను.
నా వల్ల కాదురా, మాట వరుస కూడా ఇలాంటి సాఫ్ట్వేర్ సెంటిమెంట్స్ నాకు నచ్చవు.
మనం ఇప్పుడున్న పరిస్థితిని బట్టి ఆలోచిస్తే నువ్వు ఇలాంటి స్టెప్ తీసుకోవడమే మంచిదని నా ఉద్దేశం రా.
అయినా వద్దురా, ఆ అమ్మాయిలో లేనిపోని ఆశలు పెంచి తప్పు, చాలా తప్పు.
ఏసీపీ రియల్ జీనియస్ రా. షాడోలో ఫాలో అవుతూ చాలా దగ్గరికి వచ్చేశాడు. ఏ క్షణంలోనైనా మనల్ని ట్రేస్ చేయొచ్చు. ఇలాంటి పరిస్థితుల్లో మనం టైం గెయిన్ చేయాలి. మేం చెప్పినట్టు నువ్వు నటించడం వల్ల మనకి అన్ని విధాలా హెల్ప్ అవుతుంది.
మాట్లాడవేరా.
బాగుంది. ఈ వెనుకున్న కిటికీని తీసుకొచ్చి ఇటువైపు పెడితే గాలితో పాటు సన్ రైజ్ కూడా బాగా వస్తాయి. అప్పుడు బెడ్రూమ్కి ప్రాబ్లం ఉండదు.
Thanks అండి.
ఇల్లు చాలా అందంగా ఉంది. ఎవరి కోసం?
నా కోసమే. ఇది నా డ్రీమ్ హౌస్ లాంటిది.
అలాగా, ఉట్టి పేపర్ హౌస్ అనుకున్నాను. ఏంటి, డ్రైవింగ్ లైసెన్స్ కోసం ఆర్టీఓకి లంచం ఇవ్వబోయావా?
ఇద్దామని వెళ్ళాను, కానీ తీసుకోలేదు.
లంచం ఇవ్వటం పెద్ద ఆర్ట్. పబ్లిక్గా షేక్ హ్యాండ్ ఇచ్చినంత ఈజీగా డబ్బులు ఇస్తే వాడు ఎలా తీసుకుంటాడు?
చాటుగా ఇచ్చినా తీసుకోట్లే. ఇదంతా ఫర్ the people మహిమ. వాళ్ళు ఇలాంటి వాళ్ళ చేతులు నరికేస్తున్నారుగా. ఆ భయమే లేకపోతే లంచం తీసుకొని నాకెప్పుడో లైసెన్స్ ఇచ్చేవాడు. అంతా నా బ్యాడ్ లక్.
ఏమైనా చేతులు నరకటం అంటే హారబుల్.
ఏంటి హారబుల్? లంచం తీసుకోవడం వల్లేగా చేతులు తీస్తుంది. అయినా ఇలాంటి వాళ్ళకి ఈ శిక్ష చాలదు. ఉద్యోగంలో చేరే ముందు ప్రతివాడు సమాజ సేవ చేస్తానని ప్రమాణం చేస్తాడు. ఆ తర్వాత అంత స్వార్థమే.
మీ అన్నయ్య కూడా ఆ లిస్టులో మనిషేనా?
ఎక్కడా, శ్రీరాముడికి శిష్యుడు, హరిశ్చంద్రుడికి cousin. No crime, no politics. కానీ most brilliant and tough officer. అందుకేగా ఓ చోట స్థిరంగా పనిచేయనివ్వరు. ఓ కేసు డీల్ చేస్తే వెంటనే ట్రాన్స్ఫర్ ఆర్డర్. ఆ తర్వాత రోజు మేము లగేజీ సర్దుకొని బయలుదేరాల్సిందే. ఈ రోజు కడపలో ఉంటే రేపు కాకినాడ కాలేజ్లో చేరాలి. అందుకే ఈ కేసైనా సాల్వ్ కాకూడదని నేను వదిన రోజు దేవుణ్ణి మొక్కుకుంటాం.
దేనికి?
అన్నయ్య కోసం. అమ్మా నాన్న ఎలా ఉంటారో నేను చూడలేదు. అన్నీ నాకు అన్నయ్యే. ఆయన ఎప్పుడూ బాగుండాలి. నేను వదిన అన్నయ్యతో కలిసి నిలకడగా ఓ చోట హ్యాపీ ఫ్యామిలీగా ఉండాలని నాకు అందమైన ఊహ. నా ఊహ ఎప్పటికీ నిజం కాదేమో.
నాకు ఒకటి అర్థమైంది.
ఏంటి?
ఎంతో ఆత్మీయంగా ఈ విషయాలన్నీ నాతో చెప్తున్నావు అంటే నన్ను మంచి స్నేహితుడిగా ట్రీట్ చేస్తున్నావు అని.
తప్పు చేస్తున్నానేమో అనిపిస్తుంది. చేతులు కాళ్ళు నరికినప్పుడు కూడా లేని గిల్ట్, ఏదో బాధ.
రేయ్, ఎందుకలా అనవసరంగా ఫీల్ అవుతావు?
నేను చేసేది మోసం కదా. పాపం అమాయకురాలరా. పరిచయమైన మరుక్షణమే తన మనసులోని విషయాలన్నీ నాకు చెప్పేసింది. ఈ మోసం ఇక్కడితో ఆపేయడం మంచిదేమో.
తొందరపడద్దు. ఆ అమ్మాయికి నీ మీద ఎంత ప్రేమ పెరిగితే మనకంత ఉపయోగం.
ఆ ప్రేమే నాకు పెరిగితే దగ్గరయ్యాక దూరం కావాలంటే ఎంతో బాధ భరించాలి.
రేయ్,
ఆ బాధే లేకుండా ఇప్పుడే దూరం అయిపోవటం మంచిది.
మరి మన లక్ష్యం?
దానికోసం మన ఫీలింగ్స్ ని చంపుకోక తప్పదు. There's no place for bloody sentiments.
For the people dot com అనే వెబ్సైట్కి పబ్లిక్ నుంచి నెంబర్ ఆఫ్ కంప్లైంట్స్ వస్తుంది. ఈ వెబ్సైట్ రన్ చేస్తున్న వాళ్ళ అడ్రస్ తెలుసుకుందామంటే వాళ్ళేమో తప్పుడు అడ్రస్సు పేరు ఇచ్చారు. పదివేల రూపాయలు డ్రాఫ్ట్ పంపిస్తే ఏ పేరు మీదైనా వెబ్సైట్ లాంచ్ చేయొచ్చు. So what next? A telephone line నుంచి కంప్యూటర్ పనిచేస్తుందో తెలుసుకోవడం చాలా ఈజీ. కానీ వాళ్ళు బ్రౌసింగ్ సెంటర్స్ మారుస్తున్నారు. ఇప్పుడు ఇంటర్నెట్ కనెక్షన్స్ కేబుల్ ద్వారా కూడా ఇచ్చేస్తున్నారు.
Yes sir.
Anyway, we can trace out something.
ఇవన్నీ సరే సార్, కానీ అర్థం కాని విషయం ఇంకోటి ఉంది.
ఏంటి?
ఏ సంఘటన అయినా జరిగిన ప్లేస్ ఒకరోజు వైజాగ్ అయితే మరోసారి ఖమ్మంలో ఉంటుంది. దీని వెనుకున్నది ఒకే గ్రూప్ కాదని నా డౌట్.
నో, అది వాళ్ళ ఇంటెలెక్చువల్ గేమ్. రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళకి ఎన్నో గ్రూపులు ఉన్నాయని మనల్ని నమ్మిస్తున్నారు. కానీ ఎక్కువ ఇన్సిడెంట్స్ హైదరాబాద్ సరౌండింగ్స్లోనే జరిగాయి. ఈ కేప్ ఓనర్ ఎవరు?
ఆయన రాలేదు సార్.
ఇక్కడ రోజు ఎవరు కూర్చుంటారు?
నేనే సార్.
మీరు లోపలికి వెళ్ళి చెక్ చేయండి.
Sir.
Go fast, check all the details. నీ కస్టమర్ రిజిస్టర్ తీ.
ఇదిగోండి సార్.
ఇక్కడికి ఎవరైనా ఒక బ్యాచ్గా ముగ్గురు నలుగురు కుర్రాళ్ళు బ్రౌసింగ్ వస్తుంటారా?
లేదండి, అలా బ్యాచ్కి ఎవరు రావట్లేదు.
నీ పేరేంటి?
సతీష్.
ఇక్కడ అందరినీ చెక్ చేయండి. పేరు డీటెయిల్స్ అన్నీ తీసుకోండి. ఏది మిస్ కాకూడదు. Fast fast.
నీ పేరేంటి?
Murali sir.
ఎక్కడుంటావు?
S R Nagar.
Bike ట్యాక్సీయా? విచిత్రంగా ఉంది. ఇక్కడ బైకులు అద్దెకిస్తారా?
అవును సార్.
అద్దె కంటే డైలీ రెంట్కి తీసుకున్న వాళ్ళకే ఇస్తారా? ఆటో వాళ్ళలాగా మీరే వెళ్ళి డ్రాప్ చేస్తారా?
రెండూ చేస్తాం సార్. సరైన ఐడెంటిటీ లైసెన్స్తో వస్తే వాళ్ళకి రెంట్కి ఇస్తాం.
Check the registers. ఈ ఐడియా మీకు ఎలా వచ్చింది?
నేను మిలిటరీలో పనిచేశాను. కార్గిల్ యుద్ధంలో నా కాలు పోయింది. ఏదైనా బిజినెస్ చేద్దాం అనుకుంటే ఈ ఆలోచన వచ్చింది. గవర్నమెంట్ పర్మిషన్ కూడా ఇచ్చింది.
Good good. By the way, అప్పుడప్పుడు ఎవరైనా నలుగురు ఒక గ్రూప్గా వచ్చి బైకులు అద్దెకి తీసుకుంటున్నారా?
లేదు సార్, అలా ఎవరు రాలేదు.
ఆ నలుగురు, అదే ఫర్ the people, వాళ్ళ గురించి ఏ ఇన్ఫర్మేషన్ తెలిసినా inform us immediately.
Okay sir.
ఏమిటి పోలీసుల హడావుడి?
ఏముంది, ఆ ఫర్దా పీపుల్ గురించి ఇన్వెస్టిగేషన్ కోసం వచ్చారు.
ఏమడిగారు?
చాలా అడిగారు. వాళ్ళు అడిగిన వాటికి కరెక్ట్ సమాధానం నేనెందుకు చెప్తాను? ఆ నలుగురు పది మందికి ఉపయోగపడే చాలా మంచి పనులు చేస్తున్నారు. వాళ్ళు మన కోసమైనా బాగుండాలి, అంతే.
అన్నా, ఒక వాలుగత్తి చేసిస్తా,
మూడు రోజులు పట్టుద్ది.
రేపు సాయంత్రానికి ఇవ్వలేవు?
డబ్బులు ఎక్కువ అవుతాయి.
అయినా పర్లేదు,
తలవారులాంటిదే ఆటకోవడంలా.
తల్వార్ లాంటిదే, కానీ పొడుగ్గా సన్నంగా ఉండాలా, పిడి వంకరగా ఉండాలా, గొడుక్కరలో దాసి పెట్టేటట్టు ఉండాలా.
గొడుకర్లోనా? అలాంటి పని నాకు తెలవదు.
నీ పనితనం నాకు తెలుసురా. నిజం చెప్పు, నిజం చెప్పు, చెప్పు, చెప్పరా. Yes Aravind, I think I got it. Kamar చెప్పిన దాన్ని బట్టి చూస్తుంటే అలాంటి కత్తిని తయారు చేయించింది నలుగురు కుర్రాళ్ళు. ఫారెన్సిక్ రిపోర్ట్, హాస్పిటల్ రిపోర్ట్ ప్రకారం మనం ఆలోచిస్తే ఒకే దెబ్బతో చెయ్యి నరికే పవర్ కుర్రాళ్ళకే ఉంటుంది. మరి మీకేమనిపిస్తుంది?
ఒక రెవల్యూషనరీ గ్రూప్ కానీ నక్సల్స్ గ్రూప్ కానీ అయ్యుండొచ్చు అంటారా?
No no, you are wrong. Look, the modus operandi is totally different here. Target ఎవరైనా వాళ్ళని చంపకుండా కేవలం పనిష్ చేయడమే వీళ్ళ పాలసీలా కనపడుతుంది. ఓ క్లాక్ లోపల డిజిటల్ కెమెరా ఫిక్స్ చేసి అరగంట సేపు సౌండ్తో సహా షూట్ చేయాలంటే దానికెంతో బ్రిలియంట్ అయిన ఎలక్ట్రానిక్ బ్రెయిన్ వర్క్ చేసి ఉండాలి. తర్వాత బాడీ లాంగ్వేజ్. వాళ్ళు జీపులు, కార్లు ఇవేమీ వాడటం లేదు. Only latest model motor bikes. Then see their website design, up to date campus style. So this is definitely done by four brilliant young students. It must be a revolution from the campus.
నిజమే సార్, కాలేజీలో చదివేటప్పుడు నేను కూడా.
No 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 no, అవన్నీ గుర్తు చేసుకుంటే ఉద్యోగాలు పోతాయి.
Sorry sir.
Hey, stop stop, go back, go back, go back, త్వరగా గో బ్యాక్. ఆపు ఆపు ఆపు. ఏంట్రా బ్యాచులు బ్యాచులు ఏం చేస్తున్నారు? ఎక్కించండి అందరినీ. మీ స్టూడెంట్స్ ఏరా, మీ స్టూడెంట్స్ ఏరా, ఇడియట్స్.
Go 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 search search.
ఏం కావాలి sir?
We are from police department. Me customer register కావాలి.
ఇదేనండి.
ఓకే, ఇక్కడికి రెగ్యులర్గా వచ్చే స్టూడెంట్స్ డీటెయిల్స్ కావాలి.
ఇందులోనే ఉంటాయి sir.
Okay, search search. Aravind, ఇక్కడున్న ఫైల్స్ అన్ని చెక్ చేయి. నీ పేరేంటి? ఇక్కడ రెగ్యులర్గా వస్తుంటావా?
ఆ ఏసీపీ చాలా పర్ఫెక్ట్ గా నెట్వర్క్ చేస్తున్నాడు రా.
ఇక ప్రతి నెట్ సెంటర్లోనూ పోలీస్ వాళ్ళ నిఘా ఉంటుంది.
ఇంటర్నెట్ కనెక్షన్ ఉన్న ప్రతి ఫోన్ లైన్ మీద పోలీస్ ట్రేసింగ్ ఉంటుంది.
మనం మెయిల్స్ చెక్ చేసుకోవడానికి సేఫ్ ప్లేస్ ఒకటే, అది ఏసీపీ ఇల్లు, అంటే జ్యోతి ఇల్లు.
That's a good idea.
Yeah, వాడి కంప్యూటర్ నుంచే మన మెయిల్స్ చెక్ చేసుకుంటే వాడికి ఏ అనుమానం రాదు.
ఈ ప్లాన్కి హైవే నువ్వు ఒక్కడవే.
ఓకే, నేను రెడీ.
హాయ్
హాయ్
hi.
రండి రండి. ఏంటి సడన్ గా సర్ప్రైజ్ ఇచ్చారు? వచ్చేటప్పుడు ఫోన్ చేయొచ్చుగా.
ఫోన్ చేస్తే సర్ప్రైజ్ ఉండదు కదా.
వదినా వీళ్ళు.
ఆగాగు, నేను చెప్తాను. అతను అరవింద్, వివేక్, శివ, రఫీక్. కరెక్ట్ గా చెప్పానా? మా జ్యోతి రోజుకు ఒకసారైనా మీ గురించి డీటెయిల్డ్ గా చెప్తూ ఉంటుంది.
జ్యోతి, ఓ మెయిల్ పంపాలి. May I use your system?
Why not, come.
Let's go.
రండి, ఇదే నా సామ్రాజ్యం, safest place in the world.
అవునవును, safest place in the world.
Mail చూసుకునే ముందు ఒక కండిషన్.
ఏంటి?
ఈ వెబ్ క్యామ్ తో ముందు మనం ఒక గ్రూప్ ఫోటో తీసుకోవాలి. Okay?
Okay, sure.
Come on, get ready ready ready, smile. Thank you. Now you can proceed.
Thanks.
Shiva, నువ్వు మెయిల్ సంగతి చూడు. Shall we go? Let's go, బయటకు వెళ్దాం.
ఓకే.
Carry on.
ప్రస్తుతానికి కూల్ డ్రింక్స్ తీసుకోండి. మీ అందరికి భోజనాలు కూడా రెడీ చేసేస్తాను.
అబ్బే, ఇవి చాలండి, మీకెందుకు శ్రమ?
సార్ ఎప్పుడు వస్తారు?
అది మన చేతుల్లోనే కాదు, ఆయన చేతుల్లో కూడా లేదు. ఆ చేతులు నరికే కేసు దర్యాప్తు మొదలైనప్పటి నుంచి ఆయన ఎప్పుడొస్తారో ఎప్పుడు వెళ్తారో ఎవరికీ తెలీదు.
ఎక్కువ కంప్లైంట్స్ నర్సింగ్ అనే వాడి మీదే వచ్చాయి. వాడు పెద్ద కిరాయి గుండా. డబ్బులిస్తే ఎంత దుర్మార్గమైనా చేస్తాడు. ముప్పై మూడు క్రిమినల్ కేసుల్లో వాడు ముద్దాయి. సాక్ష్యాలు లేక, సాక్ష్యం చెప్పే ధైర్యం వాడికి లేక ఒక్క కేసు కూడా రుజువు కాలేదు. వాడికి శిక్ష పడలేదు. పోలీసులకి బాగా కావాల్సిన మనిషిరా. సగం సిటీ కంట్రోల్ వాడి చేతిలోనే ఉంది.
Trace him. Operation on Saturday.
Okay.
Narsing, నేనే. ఎలా ఉన్నావు?
ఏదో తమరి దయ మా మీద లేకపోయినా బాగానే ఉన్నా. మీరేంటి చాలా రోజుల తర్వాత ఫోన్ చేసి మరి ఎలా ఉన్నావు అని ఎంక్వైరీ చేస్తున్నారు? పని లేకుండా మీలాంటి పెద్దాళ్ళు ఫోన్ చేయరు కదా.
మెయిన్ రోడ్డు పక్కన ఇల్లు ఖాళీ చేయించాలి. డబ్బెంతైనా పర్లేదు.
మరి ఇంకే, ఇల్లు ఖాళీ అయిపోయినట్టే.
గ్యారంటీయేనా?
మీరు రేపు పొద్దునెళ్ళి చూసుకోండి.
అయితే రేపు వచ్చి డబ్బు తీసుకో. ఓకే.
ఎవడ్రా ఇక్కడ? ఎరా, ఎన్నిసార్లు ఇల్లు ఖాళీ చేయమని చెప్పినా నువ్వు చేయనన్నావంట?
అయ్యా, ఎన్నో ఏళ్ల నుంచి నీడలో బతుకుతున్నాం. గవర్నమెంట్ మాకు బీఫారం కూడా ఇచ్చింది.
బీఫారాలేంట్రా? నీకేదో నైజాం నవాబు గారు ఫర్మానా ఇచ్చినట్టు మాట్లాడుతున్నావు.
అలా అనొద్దయ్యా, ఇంట్లో చదువుకునే కొడుకున్నాడు, ఆడపిల్లలు కూడా ఉన్నారు. ఈ ఇల్లు వదిలేస్తే మేము ఎక్కడ బతకాలయ్యా?
ఏంట్రా నువ్వు ఏడిస్తే నేను ఏడుస్తే వెళ్ళిపోతాననుకున్నావా? నీలాంటి వాళ్ళ కోసం ఫుట్పాత్లు చాలా ఉన్నాయి, వెంటనే ఖాళీ చెయ్యి.
ఏంటి మీ దౌర్జన్యం? అసలు ఇల్లు ఖాళీ చేయించే అధికారం మీకు ఎవరిచ్చారు?
ఎవడో ఇచ్చేదేంట్రా?
ఎవరా మీరు? ఏం చేస్తున్నారు? ఇది ఎవరి ఇల్లు అనుకున్నారా? నర్సింగ్ ఇల్లు. ఉండండి రా, అన్నయ్య చెప్తా.
బాబు
ఏయ్!